గైస్ మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో sarva siksha abhiyan పోస్టుల భర్తీకి సంబంధించి ఎవరైతే నిరుద్యోగ అభ్యర్థులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. తాజాగా కృష్ణా జిల్లాలో మనకు ఎస్ఎస్ఏ మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఈ నోటిఫికేషన్ అనేది మనకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉండదు. మనకు పత్రికా ప్రకటన అయితే వీరైతే ఇవ్వడం జరిగిందనమాట. ఈ పత్రికా ప్రకటన మీరు స్క్రీన్ మీద పరిశీలన చేయొచ్చు. కృష్ణా జిల్లా sarva siksha abhiyan వారి ఆధ్వర్యంలో అవుట్ సోర్సింగ్ పద్ధతిలో నియామకాల కొరకు దరఖాస్తుల చివరి తేదీ 27/10/2018 కోరబడుచున్నాము అని చెప్పి వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. చివరి తేదీ కూడా ఆల్రెడీ మెన్షన్ చేశారు కాబట్టి దయచేసి అభ్యర్థులు కొంచెం ఎవరైతే కృష్ణా జిల్లాలో ఉన్నారో వీరందరూ కొంచెం హరియప్ అవుతామండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో మీకు ఈ యొక్క పోస్టులకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఖచ్చితంగా అప్లై అనేది చేయండి. ఓకేనా? పోస్ట్ మరియు కొరియర్ ద్వారా దరఖాస్తులు అనేది స్వీకరించబడవు. ఇక్కడ మనకు అడ్రస్ కూడా వారు అయితే ఇచ్చారు, సంప్రదించాల్సిన అడ్రస్. మీరు ఈ యొక్క పోస్ట్కి అర్హత ఉంది కదా అని చెప్పి ఈ యొక్క క్వాలిఫికేషన్ సంబంధించి మీరు బయోడేటా మొత్తం నింపేసి ఈ యొక్క పోస్ట్కి అడ్రస్కి పంపించేద్దామని చెప్పి మీరు ఆలోచన చేస్తున్నట్లయితే దాన్ని విరమించుకోండి. డైరెక్ట్గా మీరే అక్కడికి వెళ్ళి, అంటే ఇక్కడ సంప్రదించాల్సిన అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్కి మీరే వెళ్ళి మీ యొక్క అర్హతలకు అనుగుణంగా అప్లికేషన్స్ అనేవి వాళ్ళు ఇస్తారు. అక్కడ మనకు ఫిలప్ చేసి వారికి ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? పోస్ట్ చేయడం ద్వారా లేదంటే కొరియర్ ద్వారా మీరు అప్లికేషన్స్ అన్ని పంపించినట్లయితే వారు స్వీకరించరు అని చెప్పి చెప్తున్నారు. ఓకేనా? నేమ్ ఆఫ్ the post చూసినట్లయితే కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో స్పెషల్ ఆఫీసర్ పోస్ట్ అయితే ఖాళీగా ఉన్నాయంట. ఇవి స్త్రీలకు సంబంధించినవి. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో సిఆర్టీస్ పోస్టులు కూడా ఉన్నాయంట. ఇవి కూడా స్త్రీలకు సంబంధించినవి. అలాగే పీఈటీ పోస్టులు ఉన్నాయి, అకౌంటెంట్ పోస్టులు ఉన్నాయి, ఏఎన్ఎం, ఎంఐఎస్ కోఆర్డినేటర్ పోస్టులు ఉన్నాయి, డిఈఓ సిఆర్పిఎస్ పోస్టులు ఉన్నాయి, డిఎల్ఎంటీ పోస్టులు ఉన్నాయి, ఐఈఆర్టీఎస్ పోస్టులు ఉన్నాయి, art education, work education, health and physical education and అంతేకాకుండా మనకు మెసెంజర్ పోస్టులు కూడా ఉండడం అయితే జరిగింది. ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, సో ఈ యొక్క పోస్టులకి ఏ అర్హత కావాలి అంటే ఏ ఏ క్వాలిఫికేషన్ ఉంటే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అనే సందేహం మీకు అయితే వస్తుందని నాకు తెలుసు. గతంలోనే మీకు లాస్ట్ 2-3 వీక్స్ నుంచి మేము వీడియో చేయడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూనే ఉన్నాము. ఓకేనా? ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మీకు యూజ్ అవుతుంది. ఈ పోస్టులకు సంబంధించి ఏ క్వాలిఫికేషన్ అనేది ఉండాలి అనేది మీకు ఒక 4th minute తర్వాత, అంటే ఈ వీడియోలోని 4వ నిమిషం తర్వాత మీకు వస్తుంది. అది చూడండి, వీడియో చివరి వరకు చూస్తే మీకు క్లారిఫై అనేది కలుగుతుంది అనమాట. ఆ యొక్క విద్యార్హతలో కొన్ని చిన్నపాటి మార్పులు అయితే ఉండొచ్చు. ఎందుకంటే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా నేను గతంలో మనకు ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో ఆ యొక్క నోటిఫికేషన్ బేస్ చేసుకుని చేయడం జరిగింది. అయితే ఆ యొక్క నోటిఫికేషన్ క్యాన్సిల్ అయితే చేశారు. బట్ ఆ యొక్క పోస్ట్కి విద్యార్హతల విషయంలో ఏ మార్పులు ఉండవు కాబట్టి సో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మీరు బాగా యూజ్ఫుల్ చేసుకోవచ్చు. మీకు ఆ పీడిఎఫ్ కాకుంటే వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఆ యొక్క పీడిఎఫ్ని కూడా డౌన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సంప్రదించాల్సిన అడ్రస్ ఏంటంటే Narayana Seva Samiti, door number 4/122, Rajupeta, Machilipatnam. Cell numbers 9550099234, 086722223000 అని చెప్పి 2 నెంబర్స్ ఇచ్చారు.
మనకు ఆఫీస్ టైమింగ్స్ ఉంటాయి కాబట్టి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 4కి ఆ టైమింగ్స్ ఒకసారి సంప్రదించండి. ఓకేనా? సమయం అనేది తక్కువగా ఉంది. ఏ జిల్లా అభ్యర్థులు ఆ యొక్క జిల్లాలో పోస్టులకి అప్లై అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇవి కృష్ణా జిల్లాకు సంబంధించిన పోస్టులు కాబట్టి కృష్ణా జిల్లా అభ్యర్థులు అయితే అప్లై చేసుకోండి. మిగతా అన్ని జిల్లాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా మీకు అందిస్తూ ఉంటాను. సో ఒకవేళ నేను వీడియోస్ అనేది లేట్ చేస్తున్నట్లయితే మీరే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఓకే, కామెంట్ సెక్షన్లో మీకు తెలిపినా నేను తప్పకుండా వీడియో చేస్తాను. లేదంటే నా యొక్క అఫీషియల్ ఛానల్ తాలూకు మెయిల్ అనేది ఉంది, స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క మెయిల్కి మీరు ఏ జిల్లాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు తెలిసినా నాకు సెండ్ చేయండి. తప్పకుండా మనం వీడియో చేద్దాం, అందరికీ యూస్ఫుల్గా అయ్యేలాగా తెలుపుదాం. ఓకే, సో మనకు 4th minute తర్వాత నుంచి ఈ యొక్క క్వాలిఫికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. పీడిఎఫ్ కావాలనుకునే వారు పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ పోస్టులను ఏ విధంగా భర్తీ చేస్తారో అనే విషయానికి వెళ్ళినట్లయితే కలెక్టర్ ఆధ్వర్యంలో బోధన సిబ్బంది పోస్టులకు ఆన్లైన్లో ఎగ్జామ్ అనేది ఉంటుందని, బోధనేతర సిబ్బంది పోస్టులకు ఏజెన్సీల ద్వారా భర్తీ చేస్తారని చెప్పి గతంలో ఉన్న సమాచారం అయితే ఉంది. ఓకే, ఒకసారి మీరు సంప్రదించండి ఈ యొక్క అడ్రస్కి, అప్పుడు మీకు మరింత సమాచారం తెలుస్తుంది. Thank you. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఏదైతే పీడిఎఫ్ ఉందో ఆ యొక్క పీడిఎఫ్ని మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో దయచేసి డౌన్లోడ్ చేసుకుంటే చాలా వరకు సమాచారాన్ని మీరు మరింతగా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఓకే, గతంలోనే మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది, బట్ ఆ యొక్క నోటిఫికేషన్ క్యాన్సిల్ చేశారు. బట్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అనేవి సేమ్ టు సేమ్ ఉంటాయి కాబట్టి మీకు ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తున్నాను. ఓకేనా? సో ముందుగా మన స్పెషల్ ఆఫీసర్స్ పోస్ట్కి ఉండాల్సిన అర్హత ఏంటంటే మీరు పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీలో 50% మార్కుల్లో చేసి వచ్చి ఉండాలి. అండ్ అంతేకాకుండా బీఈడీ చేసి ఉండాలి. అండ్ అంతేకాకుండా స్కూల్ ఎడ్యుకేషన్లో కానీ, జూనియర్ కాలేజీలో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వాటిలో కానీ మీరు ఖచ్చితంగా ఇదొక దాంట్లో ఇంగ్లీష్ మీడియం చదివి ఉండాలి. ఓకేనా? తర్వాత మనకి ఏంటంటే సిఆర్టీస్ ఉన్నాయి. ఈ సిఆర్టీస్కి ఏంటంటే మనకు సిఆర్టీ తెలుగు అని, సిఆర్టీ ఇంగ్లీష్ అని, CRT maths, CRT social, so ఇలాగా మనకు వివిధ విభాగాలు ఉన్నాయి. సో వీటన్నిటిలో ఖచ్చితంగా మనకు డిగ్రీ అనేది చేసి ఉండాలి. ఓకేనా? మీరు ఖచ్చితంగా డిగ్రీ చేసి ఉండాలి. ఆ యొక్క డిగ్రీలో ఆ యొక్క సబ్జెక్ట్ ఉండాలి. సింపుల్గా చెప్తాను చూడండి, సిఆర్టీ తెలుగు అని ఉంది. ఈ సిఆర్టీ తెలుగులో ఖచ్చితంగా మనం డిగ్రీలో తెలుగు అనేది ఒక మెయిన్ సబ్జెక్ట్గా ఉండి తర్వాత మనకు బీఈడిలో మనకు తెలుగు అనేది మెథడాలజీ సబ్జెక్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. లేదనుకుంటే తెలుగు పండిట్ ట్రైనింగ్ చేసిన దానికి సరిసమానమైన కోర్స్ చేసిన సిఆర్టీ తెలుగుకి ఎలిజిబుల్. తర్వాత సిఆర్టీ హిందీ అని ఉంది. ఈ సిఆర్టీ హిందీలో మనకు డిగ్రీలో మనం డిగ్రీలో మనకు హిందీ అనేది ఒక ప్రాథమిక సబ్జెక్ట్గా ఉంటూ ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న కోర్స్ టైటిల్ అని ఉంది కదా, BEd with Hindi as methodology, BEd Hindi medium, ఇలా మనకు కోర్స్ టైటిల్ అనేది ఉంది కదా. ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్లో ఖచ్చితంగా మనకు ఆ యొక్క కోర్స్ అనేది చేసినట్లయితే సిఆర్టీ హిందీకి ఎలిజిబుల్. ఓకేనా? ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్కి పరిధిలో ఉన్న కాలేజెస్ ఏవైతే ఉంటాయో వాటిలో మనం చేసినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క సిఆర్టీ హిందీ పోస్ట్కి ఎలిజిబుల్ అనేది ఉంటుంది. ఓకేనా? మీరు స్క్రీన్ మీద పరిశీలిస్తున్న వాటిలో ఏవి చేసినా ఖచ్చితంగా మనకు సిఆర్టీ హిందీకి ఎలిజిబుల్ అనమాట. ఈ విధంగా మనకు సిఆర్టీ హిందీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకు సిఆర్టీ ఇంగ్లీష్ పోస్ట్ సంబంధించి ఈ యొక్క సిఆర్టీ ఇంగ్లీష్ పోస్ట్కి మనం ఎలిజిబుల్ ఉండాలంటే మన యొక్క డిగ్రీలో కానీ మన యొక్క పీజీలో కానీ ఇంగ్లీష్ అనేది ఒక మెయిన్ సబ్జెక్ట్గా ఉంటూ బీఈడీలో కూడా ఖచ్చితంగా ఇంగ్లీష్ మెథడాలజీ సబ్జెక్ట్గా ఉన్నట్లయితే మనం ఈ యొక్క పోస్ట్కి ఎలిజిబుల్ అవుతాము. ఎస్ఎస్సీలో కానీ ఇంటర్మీడియట్లో కానీ గ్రాడ్యుయేషన్లో కానీ మనం ఇంగ్లీష్ మీడియం చదివి ఉండాలన్నమాట. వీటిలో మనం ఖచ్చితంగా ఏదో ఒక దాంట్లో మనకు ఇంగ్లీష్ మీడియం చదివి ఉండాలి. సో వీటన్నిటితో పాటుగా సిఆర్టీ ఉర్దూ కూడా చూద్దాం. వీటిలో కూడా సేమ్ అంతే. సో డిగ్రీలో ఖచ్చితంగా ఉర్దూ అనేది ఒక మెయిన్ సబ్జెక్ట్గా ఉంటూ మనం ఏదైతే మనకు ఈ యొక్క బీఎడ్ చేసామో అందులో కూడా ఉర్దూ మెథడాలజీ సబ్జెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క పోస్ట్కి ఎలిజిబుల్ ఉంటాము. CRT PS, CRT BS, CRT social సంబంధించి కూడా అదే విధంగా ఒక డిగ్రీ ఉండాలి. ఓకే, తర్వాత మనకు ఆ డిగ్రీలో ఆ సబ్జెక్ట్ అనేది ప్రధానంగా ఉంటూ మనం చేసిన బీఈడీలో కూడా ఆ యొక్క మెథడాలజీ సబ్జెక్ట్ ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క పోస్ట్కి ఎలిజిబుల్ అనమాట. ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు ఈ యొక్క సిఆర్టీలో కానీ స్పెషల్ ఆఫీసర్ పోస్టులు కానీ ఖచ్చితంగా మనం ఏపీ టెట్ అనేది క్వాలిఫై అయ్యి ఉండాలి. ఇప్పటివరకు చెప్పిన అర్హతతో పాటుగా ఏపీ టెట్ కూడా క్వాలిఫై అయ్యి ఉండాలని చెప్పి కింద మనకు మెన్షన్ అనేది చేశారు. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు బోధన సిబ్బంది పోస్ట్ అయినా స్పెషల్ ఆఫీసర్ పోస్టులు కానీ లేదంటే మనకు సిఆర్టీ పోస్ట్ అన్నింటికి కూడా ఈ యొక్క బిఎడ్ మరియు టెట్ అనేది క్వాలిఫై అయి ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. డిఎడ్ సంగతి గురించి అయితే మనకు ఇక్కడ మెన్షన్ అయితే చేయలేదు. మేబీ డిఎడ్ వారికి వేకెన్సీస్ అనేవి లేవేమో, ఈ యొక్క అర్హతలు అనేవి లేవేమో. ఓకేనా? సో తర్వాత మనకి ఏంటంటే పీఈటీ పోస్ట్కి సంబంధించి, సో పీఈటీ పోస్ట్కి అర్హత ఉండాలంటే మీరు ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అనేది క్వాలిఫై అయ్యి ఉండి ఆ ఫిజికల్ ఎడ్యుకేషన్ డిప్లొమా అనేది మీరు కంప్లీట్ చేసి ఉండాలి. తర్వాత అకౌంటెంట్ పోస్ట్కి అయితే డిగ్రీలో మీరు బీకామ్ చేసి ఎంఎస్ ఆఫీస్లో కానీ మనకు టాలీ సాఫ్ట్వేర్లో 3 years అనేది ఎక్స్పీరియన్స్ అనేది ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఏఎన్ఎం పోస్ట్కి మీరు జిఎన్ఎం are ANM course అని కంప్లీట్ చేసి ఉండాలి. Night or day watch women కింద పనిచేయాలంటే మీరు 7th class అనేది చదివి ఉండాలి. వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ పోస్ట్కి 10వ తరగతి ప్లస్ ఐటీఐ అనేది ఉండాలి. కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ పోస్ట్కి మీరు బీఈ లేదా బీటెక్ అనేది మనకు కంప్యూటర్ సైన్స్లో చేసి ఉండాలి. ఓకేనా? సో తర్వాత మనకి ఏంటంటే ఆఫీస్ సబార్డినేట్కి 10వ తరగతి చాలు. కుకింగ్కి 7th class చదివి ఉంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా కొన్ని బోధనేతర పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. తర్వాత స్వీపర్ స్కావెంజర్ పోస్ట్కి 7వ తరగతి సరిపోతుంది. సైట్ ఇంజనీర్స్కి బీఈ లేదా బీటెక్ అనేది మనకు సివిల్ విభాగంలో చేసి ఉండాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకు ఎంఐఎస్ కోఆర్డినేటర్ పోస్ట్కి చూసినట్లయితే మీరు డిగ్రీ కంప్లీట్ చేసి ఉండి కంప్యూటర్ కోర్సులో ఏదో ఒక సబ్జెక్ట్ మీరు చేసి ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఐఆర్టీఎస్ పోస్టులలో మనకి ఏంటంటే మీరు డిగ్రీ కంప్లీట్ చేసి ఉండి బీఈడీలో స్పెషల్ ఎడ్యుకేషన్లో మనకు ఎంఆర్ కానీ హెచ్ఐ కానీ విఐ కానీ చేసి ఉండాలన్నమాట. సిఆర్పికి సంబంధించి అయితే మీరు డిగ్రీ చేసిన తర్వాత బీఈడి కూడా చేసి టెట్ అని క్వాలిఫై ఉండాలి. లేదంటే మీరు మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్లో కానీ ఎంఏ సైకాలజీలో కానీ ఎంఏ సోషలాజీ కానీ చేసినా పర్వాలేదు. తర్వాత పార్ట్ టైం ఇన్స్ట్రక్షన్ అండ్ మనకు ఆర్ట్ ఎడ్యుకేషన్ సంబంధించి క్వాలిఫికేషన్ మీరు ఇక్కడ పరిశీలన చేయొచ్చు. హెల్త్ అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా సేమ్ ఇందాక మనకు ఇంటర్మీడియట్ క్వాలిఫై ఉండాలి. తర్వాత ఫిజికల్ ఎడ్యుకేషన్ డిప్లొమా కంప్లీట్ చేసి ఉంటే ఈ పోస్టులకి అర్హత ఉంది. వర్క్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా మనకు డిగ్రీ అనేది మనకు ఇచ్చారన్నమాట. డిగ్రీ అనేది కంపల్సరీగా చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకే, తర్వాత మనకు మెసెంజర్ పోస్ట్కి మాత్రం 10వ తరగతి సరిపోతుంది. డిఎల్ఎంటిఎస్ పోస్ట్కి మాత్రం మీరు డిగ్రీ అండ్ బిఎడ్ కూడా కంప్లీట్ చేసి ఉండాలని చెప్పి అన్నారు. సో తర్వాత జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి మాత్రం మీరు డిగ్రీ అనేది చేసి ఉండాలి. ఆ యొక్క డిగ్రీ చేసిన తర్వాత ఇంగ్లీష్ మీద కొంచెం అనుభవం కూడా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. MS office and typing skills కూడా మీకు అవసరం. ఓకేనా, జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి. డేటా ఎంట్రీ ఆపరేటర్ కూడా చూసినట్లయితే ఖచ్చితంగా డిగ్రీ అనేది ఉండాలి. ఇంగ్లీష్ మీద కొంచెం నేర్పు అనేది ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. MS office and typing skills కూడా మీకు ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎక్కువగా మనకు టీచింగ్ పోస్ట్ కనుక పెట్టుకోపోయినట్లయితే junior assistant data entry operator సంబంధించి మీరు అప్లై చేస్తారు కాబట్టి వీటిని ఒకసారి మీకు టైపింగ్ స్కిల్స్ కానీ ఎంఎస్ ఆఫీస్ మీద మంచి పట్టు అనేది ఉంటే బాగుంటుందన్నమాట. అండ్ డిగ్రీ కూడా మనకు ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది ఈ పోస్టులకి అయితే వచ్చింది. దయచేసి పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది, మనకు బాగా అండర్స్టాండ్ అనేది అవుతుందన్నమాట ఈ యొక్క పోస్ట్కి మనకి అర్హత ఉందనేది. Okay, thank you.